హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ క్యాబేజీ పెసరపప్పు కర్రీ. దీనికోసం ఒక హాఫ్ కిలో క్యాబేజ్ అయితే తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా సన్నదిగా కట్ చేసుకోవాలి. దీనితో పాటే 2 ఆనియన్స్, 2 టమోటా, కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా దంచి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలో పెసరపప్పు వేసి బాగా వాష్ చేసుకొని వాటర్ వేసి కొంచెంసేపు నానబెట్టుకోవాలి. ఈ పెసరపప్పుని ఒకవైపు స్టవ్ మీద కుక్ చేసుకోవాలి. మరోవైపు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు ఉద్దిపప్పు వేసుకోవాలి. ఆవాలు ఉద్దిపప్పు ఫ్రై అయ్యాక కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న 2 టమోటా ముక్కలను కూడా వేసుకోవాలి. మూత పెట్టి టమోటాని కొంచెంసేపు మగ్గనియండి. టమోటా మగ్గాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నారు కదా క్యాబేజీ, అది కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఈ క్యాబేజీ ఆయిల్లోనే కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాబేజీలో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు ప్లేస్లో చాలామంది పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటారు. కానీ బాడీ ఏమన్నా హీట్ అయినప్పుడు ఇలా పెసరపప్పు వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా క్యాబేజీ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని దీనిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారము, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ కారం అనేది కర్రీకి కొంచెం తగ్గించి వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారంటే బాగుండదు, తక్కువ వేసుకొని తిన్నారంటేనే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇలా ఇవంతా క్యాబేజీకి పట్టేంత వరకు కలుపుకొని ఈ క్యాబేజీ మునిగేంత వరకు వాటర్ వేసుకొని దీన్ని కుక్ చేసుకోవాలి కొంచెంసేపు.
మూత పెట్టి దీన్ని కొంచెంసేపు బాయిల్ చేసుకోవాలి. మరోవైపు పెసరపప్పు అనేది ఉడుకుతుంది కదా, దాన్ని కూడా తీసుకోవాలి. చూడండి, క్యాబేజీ ఇలా 50% కుక్ అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పును కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేశాక రెండింటిని బాగా కలుపుకొని మూత పెట్టి కర్రీ అంతా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మళ్ళీ మూత ఓపెన్ చేసి ఇలా ఒకసారి కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టి ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. చూడండి, బాగా ఇలా దగ్గరకు వచ్చాక కదా, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఇక ఈ కర్రీని సర్వ్ చేసుకోవడమే.